Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో Darsi T D P incharge doctor Gottipati Lakshmi N T R bus షెల్టర్ను ప్రారంభించడం జరిగింది. అద్దంకి రోడ్డు మరియు కురిచేడు రోడ్లలో ఎన్టీఆర్ బస్ షెల్టర్లను మరియు పట్టణంలోని ప్రముఖ కూడలిలో హైమాస్ట్ ఫెడ్లైట్లను గురువారం సాయంత్రం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటి అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి గారితో పాటు దర్శి నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapasetti Pichaiah, municipal commissioner Mahesh, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.